సో నేను మా హస్బెండ్కి ఛాలెంజ్ చేశాను, 10 మినిట్స్లో శారీ ప్రీప్లీట్ చేసుకొని నెక్స్ట్ డేకి 5 మినిట్స్లో రెడీ అవుతా అని చెప్పేసి. అది ఎలానో చూద్దాం పదండి. దీన్ని నేను 3 స్టెప్స్గా డివైడ్ చేసి చేశాను. స్టెప్ 1లో మనం ఫస్ట్ పళ్ళు పార్ట్కి ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ పళ్ళు పార్ట్ని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఫస్ట్ టాప్ మనకి ఏదైతే కనిపించే లేయర్ ఉందో అది అండ్ లాస్ట్ లేయర్ని కొంచెం పెద్దగా, రిమైనింగ్ వాటిని కొంచెం చిన్నగా సెట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక సేఫ్టీ పిన్ని దీనికి పెట్టేసి టేబుల్కి సెట్ చేసుకోవాలి. ఈదర్ క్లచ్తో అయినా సెట్ చేసుకోవచ్చు ఆర్ వెయిట్ అయినా పెట్టొచ్చు.
చాలామందికి శారీ కట్టుకోవడం అంటే ఇష్టం, కానీ అది కట్టుకోవడం చాలా కష్టం. కొంతమందికి ఎలా కట్టుకోవాలో తెలియక, కొంతమందికి హెల్ప్ చేసే వాళ్ళు లేక చాలా అకేషన్స్లో శారీని కట్టుకోవడం స్కిప్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. తప్పకుండా ఎండ్ వరకు చూసి వాళ్ళకు కూడా షేర్ చేయండి.
నెక్స్ట్ వీటన్నిటిని ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ పిన్ పెట్టుకుంటూ బాడీ పార్ట్ వరకు ఇలానే అన్ని ప్లీట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అని చెక్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఎక్కడ ఒక్కటి కూడా మిస్ చేయొద్దు. చాలామందికి ఇక్కడే చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఈ ప్లీట్స్ అన్నీ కరెక్ట్గా రావు అండ్ పైన లేయర్ కిందవన్నీ లేయర్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆల్సో ఈ ప్లేట్స్ ఒకదానికొకటి ఇలా ఏది మనం వేసింది ఏది ఫోల్డింగ్లో వచ్చింది అనేది అర్థం కాదు. సో ఇలా మనము ఒక క్లచ్ పెట్టేసుకొని ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ ఉంటుంటే అవి పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇలా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ పళ్ళు పార్ట్నంతా ఐరన్ చేసుకోవాలి నీట్గా. ప్లీట్స్ కూడా బాడీ టైప్కి తగ్గట్టు పెట్టుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది శారీ అనేది. సన్నగా ఉండేవాళ్ళు కొంచెం సన్నగా, లావుగా ఉండేవాళ్ళు కొంచెం పెద్దగా పెట్టుకుంటే ఆ లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. వీటన్నింటినీ సెట్ చేసుకున్నాక మనము ఎంత లెంత్ కావాలి అనేది చెక్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ మీద వేసుకొని మనకి ఎక్కడి వరకు వస్తుందని చూసుకుంటే లెంత్ అనేది ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. లెంత్ అనేది ఎప్పుడూ కొంచెం ఎక్కువే ఉండాలి. ఇప్పుడు ఎక్కడి వరకు అయితే లెంత్ చెక్ చేసుకున్నామో అక్కడ షోల్డర్ మీద ఒక పిన్ పెట్టేసుకోవాలి. ఇలా నెక్స్ట్ ఆ బాడీ పార్ట్ అంతా ఇలా ఒక టేబుల్కి ఆర్ మన బెడ్ పైన అయినా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వాటిని నీట్గా సెట్ చేసుకుంటూ ఐరన్ చేసుకోండి.
ఇది అయిపోతే ఫస్ట్ స్టెప్ అయిపోయినట్టే. సో పళ్ళు part ready. Next waist pleats కోసం మెజర్మెంట్స్ చెక్ చేసుకోవాలి.
ఎప్పుడైనా కట్టు చెంగుని ఇలా రైట్ థైకి మిడిల్లోకి వచ్చేలాగా, రైట్ షోల్డర్కి పర్ఫెక్ట్గా ఉండేలాగా సెట్ చేసుకొని టక్ చేసుకోవాలి. కొంతమంది మధ్యలో కానీ సెట్ చేసుకుంటారు, అలా చేయడం వల్ల కింద పడిపోతారు. కొంతమంది ఇలా ఒక మూలకని పెట్టేస్తూ ఉంటారు, అలా కూడా నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఒక రౌండ్ తిరిగేసి కొంచెం లూజ్ వదులుకొని అక్కడ ఒక పిన్ పెట్టేసుకొని ఆ పిన్ పెట్టుకున్న పాయింట్ని పాయింట్ ఏగా కన్సిడర్ చేయాలి. ఎందుకు ఈ పాయింట్ ఏ పాయింట్ బి అని పర్టికులర్గా చెప్తున్నాను అంటే చాలామందికి కుర్చీలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అర్థం కాదు. సైడ్ హిప్ ప్లీట్స్ కూడా ఎలా పెట్టుకోవాలి అండ్ ఎన్ని పెట్టుకోవాలి కూడా అర్థం అవ్వదు. సో ఇలా పాయింట్ ఏ పాయింట్ బి పెట్టుకున్నామంటే ఆ గ్యాప్ ఉన్నదంతా ప్లీట్స్కి అని చెప్పేసి. హిప్ ప్లీట్స్ కోసము ఇలా మనం కొంచెం రైట్ థై వరకు తీసుకొచ్చి అక్కడ పాయింట్ బికి పిన్ పెట్టేసుకోవాలి. ఈ హిప్ ప్లీట్స్ కూడా 3 are 4 పెట్టుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒక 3 పెట్టుకుంటే బాగుంటుంది, లావుగా ఉన్న వాళ్ళకైతే 4 పెట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ పాయింట్ బి నుంచి స్టార్ట్ చేసి ఇలా అందరూ కుర్చీలు పోసుకునే స్టైల్లోనే నేను కూడా స్టార్ట్ చేస్తున్నాను. సో అలా అయితే అందరికి ఈజీగా ఉంటుంది. ఇలా కుర్చీలన్నీ పోసుకున్నాక వాటిని ఇలా సెట్ చేసుకుంటూ ఒక పిన్ పెట్టేసుకోవాలి. ఇలా పిన్ పెట్టుకోవడం వల్ల అవి ఎక్కడికి కదలవు. నెక్స్ట్ ఈ శారీని తీసి ఒక టేబుల్ పైన ఆర్ బెడ్ పైన వేసి వాటిని నీట్గా సెట్ చేసుకుంటూ మిడిల్లో ఒక పిన్ అండ్ మిడిల్ నుంచి మళ్ళీ నీట్గా సెట్ చేసుకుంటూ ఎండ్కి ఒక పిన్ పెట్టేసుకొని వాటిని నీట్గా ఐరన్ చేసుకోవాలి.
ఐరన్ చేసేటప్పుడు ఎక్కువ హీట్ పెట్టి ఐరన్ చేయొద్దు, శారీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు లోపల కూడా ఇలా ఐరన్ చేసుకుంటే మనకి ఫోల్డింగ్స్ ఎక్కడైనా మిస్ అయినవి కూడా చూసుకుంటూ చేసుకోవచ్చు. సో ఇక్కడ చాలామంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే ఈ కుచ్చులన్నీ ఒకలాగా ఒక దగ్గర పెట్టేసి ఇలా కుప్పలాగా టక్ చేసేసుకుంటారు. కానీ అలా చేసుకోవడం వల్ల టమ్మీ అంతా ఇలా ఎత్తుగా అండ్ ఏదో పెట్టేసుకున్నట్టుగా అలా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా వీటిని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసి వాటిని టక్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది.
ఇప్పుడు ఒక పిన్ పెట్టేసుకుందాం. ఇక్కడ 2 మెయిన్ స్టెప్స్ అయిపోయాయి ఇక్కడ వరకు. ఒకటి పళ్ళు ప్లీటింగ్ అండ్ వేస్ట్ ప్లీటింగ్, ఇవి రెండు చాలా టఫ్. నెక్స్ట్ ఇవన్నీ డిస్టర్బ్ అవ్వకుండా బాక్స్లో ఆర్ బ్యాగ్లో పెట్టుకోవాలి. సో దానికోసం ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఈ పళ్ళు పార్ట్ని తీసి మన షోల్డర్ పైన ఇలా రివర్స్లో వేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. అండ్ ఈ కుచ్చిళ్ళు అండ్ కట్టు చెంగును కూడా ఇలా రివర్స్లో వేసుకోవాలి. అలా వేసుకున్నాక ఈ కట్టు చెంగుని ఇలా 2 are 3 ఫోల్డింగ్స్లో వేసుకోవచ్చు. It depends on మీకు ఎంత లెంత్ మిగిలింది కట్టు చెంగు అనేది. అందరికీ ఈక్వల్గానే మిగలాలి అని ఏం లేదు. It's completely depends on body type. ఈ పళ్ళు పార్ట్ని ఇలా రివర్స్లో మన షోల్డర్ మీద వేసుకొని దాన్ని కూడా ఇలా ముందుకని చెప్పేసి ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. దాని తర్వాత మన రైట్ సైడ్ ఉన్న ఆ పార్ట్ని ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఉన్న పార్ట్ని కొంచెం ఎక్కువగా ఫోల్డ్ చేసుకోవాలి. రైట్ సైడ్ దానికన్నా లెఫ్ట్ సైడ్ది కొంచెం ఎక్కువగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఈ రెండింటిని కలిపేసేయాలి. ఆ తర్వాత మన షోల్డర్ మీద ఉన్న ఆ పళ్ళు పార్ట్ని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ ఒక రౌండ్ తీసి ఆ రౌండ్ తర్వాత రిమైనింగ్ మిగిలిన పళ్ళు పార్ట్నంతా ఇలా ఒక ఫోల్డ్ చేసేసి దాన్ని ఇలా లోపలికి నీట్గా సెట్ చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా 3 స్టెప్స్లో ఇలా ప్రీప్లీట్ చేసుకొని నెక్స్ట్ డేకి హడావిడి లేకుండా ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా 5 మినిట్స్లో డ్రేప్ చేసుకొని రెడీ అవ్వచ్చు. ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.